హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక independent house అయితే చూపించబోతున్నాను. పూర్తి వివరాల కోసం దయచేసి వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. వీడియోలో మీకు పూర్తి వివరాలు అందజేస్తాము. హౌస్ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే మీ సర్కిల్లో కూడా షేర్ చేయండి వీలైతే. ఈ యొక్క హౌస్ వివరాలు చూసుకుంటే కనుక ఇది వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్ independent house అండి మనకి. అలాగే ఇది జీ ప్లస్ వన్ అనమాట. కింద పైన ఒక దాంట్లో మనం ఉన్న ఇంకొక దాంట్లో రెంట్కి ఇచ్చుకోవచ్చు, ఆ విధంగా అనమాట. అలాగే మనకి ఇంటి లోపల ఎదర వరకు కార్ పార్కింగ్ పెట్టుకునే ఫెసిలిటీ కూడా ఇచ్చున్నారు. ఇందులో వచ్చేసి మనకి వెడల్పు ఇరవై ఒక్క అడుగులు ఇస్తున్నారు, లోతు నలభై మూడు అడుగులు ఇస్తున్నారు. అలాగే ఇంటి ఎదురుగా మనకి ముప్పై అడుగుల రోడ్డు అయితే అవైలబుల్ ఉందన్నమాట. ఇదంతా చూసుకోవచ్చు మనకి ఇంట్లో ఉన్నటువంటి హాల్ అనమాట. ఇక ఇది వచ్చేసి మనకి మొత్తం నూట ఒక్క గజం అండి. అంటే సుమారుగా రెండు సెంట్ల స్థలం పైన కట్టినటువంటి G plus one independent house. ఇది మనకి పడమర ఫేసింగ్ లో అయితే ఉంటుంది. ఇంటి ఎదురుగా ముప్పై అడుగుల రోడ్డు ఉంది. అండ్ ఇది కొత్త కన్స్ట్రక్షన్ అండి, కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి independent house అనమాట. అలాగే ఇది వచ్చేసి మనకి లొకేషన్ విజయవాడ తాడిగడప ఏరియాలో అయితే మనకి ఈ యొక్క హౌస్ అవైలబుల్ ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి కాస్ట్ డెబ్బై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు, నెగోషియబుల్. ఎవరికైనా హౌస్ నచ్చుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియోలో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే కనుక వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అండ్ మీ సర్కిల్ ఎవరికైనా ఈ తాడిగడప లొకేషన్లో డెబ్బై ఐదు లక్షల బడ్జెట్లో G plus one independent house ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే, మీ చుట్టాల్లో మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ ఇది ఇవాళ video. Thank you for watching. Tata, bye, see you, have a good day.